పచ్చ పందిరి గుండా సూర్యుడు బంగారు చినుకులు కారాడు, అటవీ నేలపై చుక్కల నమూనాలను చిత్రించాడు. ఇది మాయ రాజ్యం, కిరీటాలు మరియు కోటల రాజ్యం కాదు, కానీ రస్ట్లింగ్ ఆకులు, గుసగుసలాడే గాలులు మరియు జీవితం యొక్క స్థిరమైన హం. మాయ రాణి కాదు, అయినప్పటికీ ఆమె ఖచ్చితంగా రాజరిక దయతో తనను తాను తీసుకువెళ్ళింది. ఆమె జాగ్వర్, సొగసైన మరియు శక్తివంతమైనది. ఆమె కోటు నల్లని రోసెట్టేల సమూహంగా మెరుస్తున్న బంగారం నేపథ్యంలో ఉంది. మాయ కదిలింది. ఆమె ఛాతీలో తక్కువ రంబుల్ కంపించింది. ఉదయపు చలి ఇప్పటికీ గాలికి అతుక్కుపోయింది, కానీ కాపిబారా యొక్క సువాసన గాలిలో కొట్టుకుపోయింది. ఇది అల్పాహారం యొక్క ఉత్సాహభరితమైన వాగ్దానం. ఆమె విస్తరించింది. ఆమె మచ్చల బొచ్చు క్రింద కండరాలు అలలు. ఆపై ఆమె శక్తిని తిరస్కరించే ద్రవదయతో ఆమె నీడలలో కరిగిపోయింది. వేట సాగింది. మాయ కేవలం ఆహారం కోసం వేటాడటం కాదు. ఇది ఒక నృత్యం, సహనం మరియు పేలుడు చర్య యొక్క సున్నితమైన సమతుల్యత, పావ్ ప్రింట్లు మరియు గుసగుసలాడే శ్వాసలతో వ్రాసిన కథ. ఆమె ఫాంటం లాగా కదిలింది. ఆమె పాదాలు పడిపోయిన ఆకులను ఇబ్బంది పెట్టలేదు. కాపిబారా మంద ప్రెడేటర్ ఉనికిని పట్టించుకోకుండా నది ఒడ్డున శాంతియుతంగా మేపుతోంది. అకస్మాత్తుగా పచ్చ పచ్చని మెరుపు. మాయ యొక్క విధానానికి ఆశ్చర్యపోయిన ఒక మాకా హెచ్చరికను అరిచింది. కాపిబారాస్ చెల్లాచెదురుగా ఉన్నాయి. వారి ప్రశాంతమైన అల్పాహారం పగిలిపోయింది. మాయ తన రెక్కలుగల ఇన్ఫార్మర్ని శపించింది. ఆమె దగ్గరగా ఉంది, చాలా దగ్గరగా, కాని ఆశ్చర్యం అనే అంశం పోయింది. కాపిబారాస్ నీటి భద్రతను కోరుతూ నదిలోకి దిగారు. మాయ సంకోచించింది. జాగ్వార్లకు నీటిపై ఉన్న ప్రేమ గురించి తెలియదు, కాని ఆకలి ఆమె కడుపుని కొరికింది. ఆమె గణనీయమైన భోజనం లేకుండా చాలా కాలం గడిపింది. మరియు ఆమెకు ఒక రహస్యం ఉంది. ఇతర జాగ్వర్ల మాదిరిగా కాకుండా మాయ ఆమె ఈత కొట్టడాన్ని ఆస్వాదించింది. చల్లటి నీరు ఆమెను ఆవరించింది, తేమతో కూడిన గాలి నుండి స్వాగతించే మార్పు. ఆమె మునిగిపోయింది. ఆమె మచ్చల కోటు ఇప్పుడు మురికి ఉపరితలం క్రింద దాచబడింది. ఆమె కాపిబారాలను చూడగలిగింది. వారి భయంతో కూడిన కళ్ళు నీటిలో వడపోత సూర్యరశ్మిని ప్రతిబింబిస్తాయి. ఆమెతో పోలిస్తే వారు నెమ్మదిగా, నీటిలో వికృతంగా ఉన్నారు. శక్తి యొక్క ఉప్పెనతో మాయ తనను తాను ముందుకు నడిపించింది. ఆమె నీటి నుండి బయటపడింది. ఒక కాపిబారా ఆమె దవడలను గట్టిగా పట్టుకుంది. వేట విజయవంతమైంది. ఆమె తన బహుమతిని నది ఒడ్డుకు లాగింది. ఆమె బొచ్చు నుండి నీరు ద్రవ వజ్రాల వలె ప్రవహిస్తుంది. ఆమె తిన్నగా, ఆమె చుట్టూ ఉన్న అడవి మళ్లీ ప్రాణం పోసుకుంది. మాకాలు అరుపులు, కోతులు అరుపులు మరియు సికాడాలు తమ కనికరంలేని పాటను సందడి చేశాయి. మాయ సంతృప్తిగా మరియు సంతృప్తిగా కళ్ళు మూసుకుంది. అడవి ఆమె రాజ్యం, వేట ఆమె నృత్యం మరియు ఆమె వ్రాసిన కథలు అడవి యొక్క బట్టలో చెక్కబడ్డాయి. మరియు రేపు చెప్పడానికి మరొక కథ ఉంటుంది.